మనసు నిండుగా మురిసినది పెళ్ళి రోజు వేడుక. నలభై ఐదేళ్ళు నిండినవి కళ్యాణ ఘడియలుగా. మనసు నిండుగా మురిసినది పెళ్ళి రోజు వేడుక. నలభై ఐదేళ్ళు నిండినవి కళ్యాణ ఘడియలుగా. నిండు నూరేళ్ళు ఏడేడు జన్మలు, నిండు నూరేళ్ళు ఏడేడు జన్మలు, దీర్ఘ సుమంగళిగా ఇవ్వండి మీ దీవెనలు, దీర్ఘ సుమంగళిగా ఇవ్వండి మీ దీవెనలు. మనసు నిండుగా మురిసినది పెళ్ళి రోజు వేడుక. నలభై ఐదేళ్ళు నిండినవి కళ్యాణ ఘడియలుగా. నిండైన ఇంటిలో నా నవ్వులు పూసినవి, పూసిన నవ్వులు చంటి పాపలుగా మురిసినవి. నిండైన ఇంటిలో నా నవ్వులు పూసినవి, పూసిన నవ్వులు చంటి పాపలుగా మురిసినవి. మూడు ముళ్ళ బంధములో నా ముచ్చటలొకటే కాదమ్మా, మూడు ముళ్ళ బంధములో నా ముచ్చటలొకటే కాదమ్మా. ముసిరిన చీకట్లెన్నో తొలగించాలమ్మా, ముసిరిన చీకట్లెన్నో తొలగించాలమ్మా. మనసు నిండుగా మురిసినది పెళ్ళి రోజు వేడుక. నలభై ఐదేళ్ళు నిండినవి కళ్యాణ ఘడియలుగా. నలభై ఐదేళ్ళు సంసార సరిగమలు, నా పతి దేవుడే నా జీవిత విజయాలు. నలభై ఐదు ఏళ్ళు సంసార సరిగమలు, నా పతి దేవుడే నా జీవిత విజయాలు. ఒడిదుడుకుల ఈ జీవన చదరంగంలో, ఒడిదుడుకుల ఈ జీవన చదరంగంలో, ఓర్పు సహనము నిండిన ఆనందాలు ఎన్నెన్నో, ఓర్పు సహనము నిండిన ఆనందాలు ఎన్నెన్నో. మనసు నిండుగా మురిసినది పెళ్ళి రోజు వేడుక. నలభై ఐదేళ్ళు నిండినవి కళ్యాణ ఘడియలుగా. మనసు నిండుగా మురిసినది పెళ్ళి రోజు వేడుక. నలభై ఐదేళ్ళు నిండినవి కళ్యాణ ఘడియలుగా.
నిండు నూరేళ్ళు ఏడేడు జన్మలు దీర్ఘ సుమంగళిగా ఇవ్వండి మీ దీవెనలు. నిండు నూరేళ్ళు ఏడేడు జన్మలు దీర్ఘ సుమంగళిగా ఇవ్వండి మీ దీవెనలు. మనసు నిండుగా మురిసినది పెళ్ళి రోజు వేడుక. నలభై ఐదేళ్ళు నిండినవి కళ్యాణ ఘడియలుగా, కళ్యాణ ఘడియలుగా, కళ్యాణ ఘడియలుగా.